స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనకిచ్చిన జీవితము, మనకిచ్చిన సమయము నీతి, న్యాయం, ధర్మం, దక్షాంబి, ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు. హల్లెలూయా. ఇవి నీ ముందటనే ఉన్నాయి సుమి. నువ్వు కట్టుకొని ఎక్కడికో ఏ గుట్టో ఎక్క అవసరం లేదు. అవి నీ చుట్టుపక్కలనే ఉన్నాయి చేసే కార్యాలన్నీ. హల్లెలూయా. నీ మంచి పనులన్నీ నీతోటే ఉన్నాయి. అవి నీ నోట్లోనే ఉంది, నీ చూపులోనే ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కీర్తనలు 4 తీయండి. Praise Lord, praise Lord, హల్లెలూయా, స్తోత్రం. వాక్యం వినటానికి సిద్ధంగా ఉండాలి. ఈ సమయం ఈ నెలలో లాస్ట్. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. Praise Lord, praise Lord, praise Lord. మహిమ, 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 దేవునికి మహిమ, మహిమ, మహిమ. స్తోత్రం, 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 స్తోత్రం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమై ఉన్నది పలుకుదామా? నా నీతికి నేను మొరపెట్టినప్పుడు, నేను చెప్తున్నానా మీరు నాకు చెప్తున్నారా? నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు, సోమగారు పలకండి, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇంకా చదువు నానా. విరుకులో నాకు విశాలత కలగ చేయువాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము, ఆలకించుము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అదే మనకు అర్థం కావాల్సిన విషయం. హల్లెలూయా.
కొర్నేలుతో ఏమన్నాడు దేవుడు? కొర్నేలా, నీ దాన కార్యాలు, నీ ధర్మ కార్యాలు, నువ్వు మంచి చేసిన ప్రతి మంచి నాకు కనపడినది, నాకు వినపడినది. హల్లెలూయా. కాబట్టి నేను నీ ఇంటికి వస్తున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకోసమే నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము అంటే అర్థం ఏంటంటే, మనము సమయము దేవుడికి ఇవ్వాలి. విరుకులలో నాకు విశాలత కలుగ చేయబడవు నీవే. దేవునామానికి స్తోత్రం. విరుకున పడి ఉన్నప్పుడు మనకు విశాలత కలుగ చేసే దేవుడు ఆయనే. శ్రమ నుండి మనల్ని కాపాడే దేవుడు ఆయనే. ఆర్థికం నుండి కాపాడే దేవుడు ఆయనే. మనకు ఆపద వచ్చినప్పుడు కాపాడే దేవుడు ఆయనే. మొన్న పోయిన వారంలో ఒక గొల్లామెకి శాక్ కొడితే, గోడకేసి కొడితే ఇది క్రాక్ వచ్చింది. ఈ దినము నాకు అసలు పూర్తిగా ఆ వైర్ బయటపడ్డది, కానీ నాకు షాకు కొట్టిందే కానీ ప్రమాదము జరగలేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అది నాకు కొట్టిన తర్వాత ఆ ప్లగ్ పట్టుకోవడానికి కూడా నాకు భయం వేసింది. ఇక నాకు భయం వచ్చేసింది. ఒక కొరుకు కాగితం తీసుకొని ప్లగ్ అనుకుంటా ప్లగ్ పీకేసి అవతల వైర్ పడేసి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునామానికి స్తోత్రం. సాతాను తావరాలు వెతుకుతూ ఉంటుంది క్రైస్తవులనే కానీ, మనుషులనే కానీ, మానవులే కానీ. ఏ క్షణమో ఏమి జరగాలి, ఏ క్షణములో ఎలాగ తీసుకెళ్ళాలి అన్నట్టుగా అది వెతుకుతూ ఉంటుంది. కానీ దేవుడు దాని కబంధ హస్తం నుంచి కాపాడుతూ సంవత్సరం అంతా నిన్ను కాపాడుతూ ఉంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇది చివరి వారం కదా ఈ నెలలో, నవంబర్లో, నవంబర్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
మనకి చాలా మంది రారు. ఆపదొచ్చిందంటే భయంకరంగా ఇంకా ఏంది నాకు కార్యం కాలేదు, ఇంకా ఏంది నాకు ఇది కాలేదు, అది కాలేదని ఎదురు చూస్తుంటారు. ఏది ఎక్కడ చూపిస్తున్నాం మనం ఆతిథ్యం దేవుడికి? నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టగా నాకు మొరను ఆలకించను నువ్వు అంటావా? అట్లా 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 నువ్వు గనక దేవునికి నువ్వు ఆతిథ్యం ఇస్తే నీ మొరంతా నీ ప్రార్థనంతా ఆలకిస్తాడు. నీకెట్లా కార్యమవుతుందో తెలియదు, ఏ రకంగా కార్యమవుతుందో తెలియదు, ఎనంగా కార్యమవుతుందో తెలియదు. గొప్ప కార్యం నువ్వు చూస్తావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిగా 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 అంటే ఏలియా గారు ఉన్నారు. హల్లెలూయా. ఏలియా గారు ఏమన్నాడు? మబ్బు పట్టిందో చూడు, ఈరోజు వర్షం వస్తుందేమో అని చెప్పాడు. అంటే ఆ యొక్క పనివాడు మబ్బు పట్టిందో చెరువారకు పోయిండు, చూసిండు, మబ్బు లేదు. మళ్ళొచ్చిండు, అయ్యా మబ్బు పట్టలేదయ్యా అని. అట్నా సరేలే అని కాసేపటి నుంచి మళ్ళా మోకరించి, మళ్ళా కొంగేసుకుని, మళ్ళా మోకరించి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. చేసి మళ్ళన్నాడు, అయ్యా మరొకసారి చూసిరా. మళ్ళా చూస్తే మళ్ళా మబ్బు లేదు. అయ్యా మబ్బు లేదయ్యా. అట్నా అయ్యే నాతో దేవుడు మాట్లాడాడే, దేవుడు వర్షం వస్తుందని చెప్తుండే, ఆ పరుషులు చనిపోతున్నాయే, ఆ బండలు పగిలిపోతున్నాయే, ఆ కరువు వచ్చేసిందే, నాతో దేవుడు మాట్లాడి వర్షం వస్తుందని చెప్తున్నాడే, మబ్బు లేదా, ఆ సరేలే అని చెప్పేసి మళ్ళా ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. మళ్ళా కూడా పిలిచాడు, కొంచెం మబ్బు పట్టిందో చూసినపో చెరువారన అన్నాడు. ఇలాగూ తరచుగా 6 సార్లు పంపించాడు. మళ్ళీ ఇసుక ప్రార్థన చేశాడు 6 సార్లు. మళ్ళా 7వ కూడా మళ్ళా ప్రార్థన చేశాడు, మళ్ళా కూడా పంపించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, పైన దేవుడు వర్షం వస్తుంది అని చెప్తున్నాడు, వర్షం రావట్లేదు. నువ్వు వెళ్ళయ్యా అని చెప్పి పనివారితో చెప్తున్నాడు. పనివాడు వెళ్తున్నాడు మబ్బు పట్టిన చూడటానికి. చూడండి, ముగ్గురు, పైన దేవుడు, కింద ఏలియా గారు, ఎలీషా గారు ప్రవక్త, మధ్యలో పనివాడు.
దేవుని నామానికి స్తోత్రం. ఈ ముగ్గురు కూడా వర్క్ చేస్తూనే ఉన్నారు. ఏయ్యా అంటే వస్తుంది, వర్షం వస్తుంది. హల్లెలూయా. అయ్యా చూసినా అంటే ఆ చూసేసిన. మళ్ళీ దేవా అంటే ఆ వస్తుంది. అయ్యా అంటే లేదు, అక్కడ మబ్బు. ఈ వ్యక్తి చూడండి, ఈ ముగ్గురు సంభాషణ చూడండి ఎట్లుందో. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ముగ్గురు సంభాషణ చూస్తున్నారా మీరు? ఇలాగుంటుందా నీ సంభాషణ, నా సంభాషణ, దేవుడి సంభాషణ? హల్లెలూయా. ఇలాగ ఉన్నట్లయితే నీ కార్యము గట్టెక్కుతుంది, నీ కార్యము ఘనకార్యములైతాయి. నీ ఇల్లు, నీ బ్యాంకు ఖాళీగా ఉండదు, నీ బ్యాంకు, నీ బీరువా ఖాళీగా ఉండదు. నీ యొక్క ఆర్థికం అనేది ప్రతిదీ సంవత్సరంలో పడ్డది మళ్ళీ నూతన సంవత్సరంలో ఉండదు. నువ్వు ఇలాంటి సంభాషణ కావాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇతను ఇసుకలేదు, ఇతను ఇసుకలేదు, ఆ పైన దేవుడు చెప్పడానికి ఇసుకలేదు. హల్లెలూయా. లాస్ట్ సార్ ఏమంటున్నాడు, పనివాడు ఏమంటున్నాడు? అయ్యా మబ్బు లేదు కానీ మనిషి అరిసే అంత మబ్బు పట్టింది శరువారణ. శరువారణ మనిషి అరిసేంత మబ్బు పట్టిందయ్యా. ఆ పట్టిందా? ఆ పట్టి, ఓ చాలు, ఇక వర్షం వస్తుంది. హల్లెలూయా. నువ్వు తొందరగా గుర్రానికి గడ్డేయి, గొడ్లకి మేతై, నీళ్లు పెట్టు, కుర్తి పెట్టు, తొందరగా నీ ఇంటికి వెళ్ళిపో, నిన్ను మధ్యలో ఆటంకపరుస్తుంది వర్షం అంటే అతను పనివాడు ఆశ్చర్యపోతున్నాడు. మనిషి అరిసేంత మబ్బు బట్టి వర్షం వస్తుందా? మా యజమానికి పిచ్చి అని చెప్పేసి గులుక్కుంటా, జీతం ఉన్నాడు కాబట్టి తప్పదన్నట్టుగా గులుక్కుంటూ సనుక్కుంటూ గుర్రాలకు, ఒంటెలకి, గుర్రాలకి, పశువులకి మేత వేస్తున్నాడు. మేత వేసి ఆ యొక్క మోదుగులు అంత దూరాన పోగానే భయంకరమైన వర్షం ఆయన ఆటంకపరిచెను. ఆయన చెట్టు కింద నిలబడెను. హల్లెలూయా. చెరువులు కుంటలు నిండెను, పూసి పారెను. హల్లెలూయా. పశువులు పక్షులు తెప్పరిల్లెను, చెట్టు చేమ మొలకెత్తెను. హల్లెలూయా. మనుషులు పండించుకునెను, భుజించెను. దేవుని కృప అనర్గళంగా మనుషుల మీద కుమ్మరించబడెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇలాంటి సంభాషణ మనకు కావాలి. ప్రభుని పిలవాలి, మోకరించాలి, దైవ సేవకులు చెప్పింది చెయ్యాలి. ప్రభువును పిలవాలి, దైవ సేవకుడు మోకరించాలి, మళ్ళీ ప్రజలకు చెప్పింది చెయ్యాలి. హల్లెలూయా. ఇలాగ ఉన్నట్టయితే ఈ యొక్క సంభాషణలో సాతాను చోటు చేసుకోలేదు, ఇంకొక నాలుగో వ్యక్తి చోటు చేసుకోలేదు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. కృప కలుగునుగాక, ఆశీర్వాదములు కలుగునుగాక, దీవెనలు కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నేను బాధపడుతూ ఉంటాను. ప్రతి ఇంటికి వెళ్ళానంటే అలా దరిద్రాన్ని చూసి బాధపడుతూ ఉంటాను. నేను బాగా బాధేస్తుంది. వారు ఏమైనా కానుక పెట్టినా నేను తీసుకోను, నేను తొందరగా బయటికి వెళ్ళి వస్తాను. కానీ మీ ఇల్లు నింపాలా, నింపబడాలని నా ఆశ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆశీర్వదింపబడాలని ఆశ. దేవుని నామానికి స్తోత్రం. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూడండి, మీ సంభాషణలో ఈ మూడు తెగకుండా ఉండాలి. ఈ ముగ్గురు తెగకుండా వర్క్ చేశారు. ఈ ముగ్గురు తెగకుండా దేవునికి ఆతిథ్యముగా ఉన్నారు. దేవాతి దేవుడు వాళ్ళకు కృపనిచ్చాడు. మన కుటుంబాలు కూడా ఇలాగున్నట్టయితే దేవుడు సమీపంగా ఉంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆటకాడివైనా, ఆపై శాపకాడివైనా, సిపాయివైనా, ఏకాకివైనా, ఏ పాటివైనా, ఏ నాటికైనా ఇది ఖాయము, మాయమగుటే ఖాయము. ఏసు రక్తమే జయము, సిల్వ రక్తమే జయము, ఏసు రక్తమే జయము, సిల్వ రక్తమే జయము. కట్టుకున్న మరియా నీపై కుప్పలా కూలినా, కన్న బిడ్డలే నీకై అలమటించిన అలమటించిన, ఏ క్షణమైనా ఇది ఖాయము, మాయమగుటే ఖాయము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మన నాలికే దేవుడు చేశాడు, వాయిస్ మిషన్ దేవుడు చేశాడు. ఇది దేవుణ్ణి మహిమపరిచింది ఎంత, లోకం కోసం మాట్లాడింది ఎంత, బింకములాడు మాటలు మాట్లాడింది ఎంత.
ఏమండి, కొండాలు పెట్టడానికి మాట్లాడింది ఎంత? పొద్దాక ఈ ఊసురు ఆ ఊసురు పోసుకున్నది ఎంత ఈ నాలికే? మరి దేవుని స్తుతించింది ఎంత? ఈ అన్నిట్లో ఎంత ఉండాలి ఎక్కువ అంటే దేవుణ్ణి స్తుతించిందే ఎక్కువ ఉండాలి. ఇవన్నీ జీరో ఉండాలి. హల్లెలూయా. నువ్వు మాట్లాడినావంటే ఆశీర్వాదకరంగా ఉండాలి. నువ్వు మాట్లాడినావంటే దీవెనకరంగా ఉండాలి. నువ్వు మాట్లాడినావంటే ఎదటి మనిషికి నెమ్మది కలగాలి. నువ్వు మాట్లాడినావంటే ఒక కార్యము కావాలి, ఒక ఆహారము దొరకాలి, ఒక నీళ్లు దొరకాలి. నువ్వు మాట్లాడినావంటే మనుషులకి ఆదరణ కావాలి. హల్లెలూయా. ఈ వాయిస్లో ఈ మాటలు మాట్లాడిందే లెక్కకు వస్తుంది. ఇదంతా సాతానికే వస్తుంది, మిగతాదంతా. హల్లెలూయా. ఇదంతా కూడా ఏమొస్తుంది తెలుసా? సాతానికి వస్తుంది లెక్కలోకి. ఒక చిన్న మాట, మోషే గారిని పలకలెత్తే బాకు, నువ్వు చూసేది ఓపిక లేని పరిస్థితే, నువ్వు చూసేది ఓపిక లేని స్థితే అక్కడ కనపడేది నీకు. కానీ నీ చేతిలో ఉన్న పలకల్ని నువ్వు ఎత్తేయొద్దు అని చెప్తాడు దేవుడు మోషే గారికి. ప్రభా సరేయ్యా. అప్పటికి ఎంతసేపు నిలబడ్డాడు? 40 రాత్రులు 40 పగుళ్ళు దేవునితో మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ లాస్ట్ ఫైనల్ మాట ఏంటంటే, నువ్వు పలకలు ఎత్తేకు, పోయేసరికే పాపములో శాపములో జనులు ఉంటారు, కానీ చూడరాని దృశ్యాన్ని నువ్వు చూస్తావు, కానీ పలకలెత్తేకు. హల్లెలూయా. సరేయ్యా అని వస్తాడు. ప్రయాసపడి ఆ 10 ఆజ్ఞల పలకలు తీసుకొని మోషే గారు అక్కడికి వస్తాడు. వినాలి, మీరందరు వినాలి. వీళ్ళు వచ్చేసరికి దూడం చేసుకొని మత్తులయ్యి తల్లి తండ్రి అనుకుంటా, పిల్ల తండ్రి అనుకుంటా ఎగురుకుంటూ గంతులు వేస్తూ భయంకరమైన తాగుబోతులై బట్టలు లేక, బట్టల సోయి లేకోకుండా వాళ్ళు పొర్లుతూ ఉన్నారు. హల్లెలూయా. చూడండి, దీని మర్మము, లోతైన మర్మం ఇది. పొర్లు అంతకుముందు ఏం చేశాడు దేవుడు వీళ్ళకి? అంతకు ముందు ఏం చేశారండి? ఎర్ర సముద్రం దాటిచ్చాడు, పూరేడి పుట్టల్ని కురిపించాడు, మన్నాన్ని కురిపించాడు. అంతకు ముందు వీళ్ళకి చేసిన దేవుడి కార్యం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఐగుప్తు నుంచి విడిపించాడు. కాకరకాయలు కావాలి, కీరా దోసకాయలు కావాలంటే అన్నీ ఇచ్చాడు, సమృద్ధిగా ఇచ్చాడు. ఒక్క 40 రోజులు 40 రాత్రులు ప్రభు మౌనముగా మోషే గారితో మాట్లాడుతున్న టైంలో ఇదంతా జరిగిపోయింది.
అప్పుడు మోషే గారి కోపం ఆగక పలకలని పడేశాడు. ఆ పలకల అగ్ని అయ్యుండి సగం మంది చచ్చిపోయారు, కాలి చచ్చిపోయారు. ఇప్పుడు ఎంత నష్టం జరిగింది బాగా అర్థం చేసుకోండి. మోషే గారికి మరణం వచ్చి కూస్తుంది వెంటనే. ఎందుకంటే దేవుడి మాట అక్కడ నిర్లక్ష్యపరిచారుగా. మోషా నువ్వు పలకలు ఎత్తేయంగానే నీకు మరణం వస్తుందని చెప్తాడు. అది ఒకటి అయిపోయింది. ఇక్కడ జనం చచ్చిపోయారు, కొంత శాపానికి గురైపోయారు. ఆవుస్తు వెనకకు మళ్ళీపోయింది. ప్రజలప్పుడు ఎంత అంటే 100, 100, 150, 200, 900, 600 బతుక్కుంటూ వచ్చారు జనాలు. ఆవుస్ కాస్త బయటికి వెనక్కి వెళ్ళిపోయింది. దేవుని వెలుగు చూస్తూ, దేవుని కార్యము చూస్తూ, దేవుడు చేస్తున్న కార్యాలను చూస్తూ మన నిర్లక్ష్యపరచటమే ఈ అన్నిటికీ కారణం. హల్లెలూయా. మోషే గారు మరణించినప్పుడు సాతాను హే నాది ఆత్మనొచ్చింది మోషే గారిని. అర్థమవుతుందా? నాది ఆత్మనొచ్చింది. ప్రభు కనికరము కలిగిన వాడు కనుక అక్కడి నుంచి దూతల్ని పంపించి ఆ దాని మీద ఫైట్ చేసి దాన్ని తరిమేసి ఈయన యొక్క భూస్థాపన జరిగించారు. అక్కడ ఆత్మని దేవుడి దగ్గరికి ఎత్తుకపోయాడు. నీ ఆత్మ నీ మాటలోనే ఉంది. నువ్వు మాట్లాడే మాట, నువ్వు దేవునికి ఇచ్చే సమయాన్ని బట్టి, దేవునిలో నువ్వు తిరిగేదాన్ని బట్టి, ఇదివరకు చేసిన కార్యమే నువ్వు గుర్తుకు రావాలి. కానీ ఇప్పుడు వస్తున్న కీడు నీకు గుర్తుకు రావద్దు. అప్పుడు చేసిన ఆయన ఇప్పుడు లేడా? అప్పుడు మొదట చేసిండు కార్యం ఇప్పుడు లేడా? దేవుని నామానికి స్తోత్రం. ఏమండి, మన ముందే 4 గంటలకు గొడ్ల నిప్పుకొని పోయిండండి. 3 గంటలకి, 4, 5, 4:30కి ట్రాక్టర్ మీద ఆయన డెడ్ బాడీ తీసుకొస్తుర్రు ఇంటికి. నాకు అతను పోయేటప్పుడు మేము ఎక్కడికో వెళ్తున్నాం. మళ్ళీ ఇంకో 2 గంటల తర్వాత అతన్ని ట్రాక్టర్ మీద శపాన్ని తీసుకొని వచ్చారు. ముసలాయన కాదాయన. ఏమండి, నీ కుటుంబంలో నా కుటుంబంలో సజీవులుగా క్షేమము సమాధానము అని దేవుడు పలికినప్పుడు మనము సమయం ఇయ్యం. ఇప్పుడు ఏలియా గారు ఎల్లి చూడు అంటే చూశాడు, ఎల్లి చూడు అంటే చూశాడు. అయ్యా అయ్యా అంటే వస్తుంది వస్తుంది వర్షం అని అన్నాడు. హల్లెలూయా. వచ్చిందా వర్షం? ఇలాగుంటది దేవుని కృప.
రండి ప్రార్థనకి రండి, ప్రార్థనకి రండి అంటే ఈయన ఇటు మళ్తాడు, నాకు ఇంకొక పని ఉందంటాడు. ఆమె అటు మళ్ళుద్ది, నాకు డ్యూటీ ఉందంటది. ఆమె ఇంట్లోనే ఉంటుంది, నేను లేను అని చెప్పించకూడదామా? ఇలాంటివన్నీ మన కుటుంబాలలో మార్పు లేని పరిస్థితులు. హల్లెలూయా. నీకేంటమ్మంటే నాకు ఆయన అన్నం లేదండి, కట్టుకోవడానికి వస్త్రాలు సక్రంగా పుల్లుగా లేవు, టైం విన్నరా? అయినను 7:30కి 7 గంటలకి నేను డ్యూటీ దిగొచ్చి నా ఇద్దరి పిల్లల్ని, నా కొడుకంటే నా తల్లికాడు ఉన్నాడు చాలా కాలం, నా ఇద్దరు చిన్న పిల్లల్ని బ్లెస్సి పరిమళి గుంజుకొని విజ్ఞాపన చేసి వచ్చేది నేను చర్చిలో. నా పని త్వరగా తీర్పుకొని విజ్ఞాపన చేసి వచ్చేది చర్చిలో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మాకు ఒక 100 రూపాయలు 200 అప్పు అంటే ఒక అమ్మ దగ్గరికి, మా బంధువురాలండి, మా బంధువురాలు, సొంతం మా బంధువురాలు, ఒక 200 అమ్మా నీ శ్రీనిధి కట్టాలి అని చెప్పేసి వెళితే, లేవు లేవు నా కాళ్ళు లేవని బొడ్లని పిసుకుందామా ఆమె. నా తర్వాత మనిషికి, నా తర్వాత పోయిన మనిషికి 400 రూపాయలు ఇచ్చింది ఆవిడ. ఏమండి, 400 ఇచ్చింది. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడి వీళ్ళు పేదోళ్ళు, వీళ్ళకేం లేదు. నువ్వు స్తుతిస్తున్నా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ధనవంతుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయినను నేను ఏ రోజుకు దశం భాగం ఆపలే. అప్పుడు ఇప్పుడు ఇంకా నేను ఒక్క విధంగానే తీస్తాను. అప్పుడు 9 తీసేది ఇంట్లో, 9 వస్తువుల నుంచి తీసేది. ఇంత ఇంత మూటలైనా కానీ అట్ని మొత్తం కట్టి భద్రంగా మందిరంలో అప్పగించేది. హల్లెలూయా, హల్లెలూయా. ఆశీర్వాదము, దీవెన. నీ దూత నీ ఇంట్లోకి దిగినప్పుడు నిన్ను కదిలించువారెవరు? నీ ఆశీర్వాదం తొలగించువారెవరు? నీ రక్షణ తొలగించువారెవరు? దూరుతుంది. నీ ఇంట్లో భార్య గట్టిగా ప్రార్థన చేస్తే భర్తలో దూరుతుంది, భర్త గట్టిగా ప్రార్థన చేస్తే భార్యలో దూరుతుంది. ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ పేతురులో ఉన్న సాతానా వెనక్కి తిరుగు, వెనక్కి పొమ్ము అని యేసు ప్రభువారు అన్నారు. హల్లెలూయా. పేతురు యేసు ప్రభువారితోటే ఉన్నాడు.
కానీ పేతురులో దయ్యము యేసు ప్రభువారిని అభ్యంతరపరుస్తుంది. అది కాకుండా పోవునుగాక, ఇటు ఏదో సానుభూతి చేసినట్టుగా మాట్లాడుతుంది సాతాను. అప్పుడు ఏమనండి, సాతానా వెనుకకు పొమ్ము, నన్ను ఎలా నువ్వు అభ్యంతరపరచటం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా అమ్మా? అది మనకు దేవుని ఎదుట మధ్యవర్తితో కాంట్రాక్ట్ ఉండాలి. నువ్వు దర్వాజా నిలబెట్టుకున్నా ప్రార్థన చేసుకోవాలి. నువ్వు చిన్న ఫంక్షన్ అయినా ప్రార్థన చేసుకోవాలి, పెద్దదైనా ప్రార్థన పెట్టుకోవాలి. నీ డబ్బులున్నాయే. ఇంకొకటి చెప్పి నేను ముగిస్తాను, సమయం చాలా అయిపోయింది. ఒక వ్యక్తి ఉన్నారు, బాగా సంపాదన సంపాదించాడు, బీదవానికి పెట్టలే, దరిద్రుని అయ్యో అనలే, పేదోనికి సాయం చేయలేదు. అతడు అన్ని విధాలుగా సమృద్ధిగా సంపాదించుకున్నాడు. ఆ కుటుంబం అంతా అతను చచ్చిపోతే మళ్ళా ఆ సొమ్మంతా తీసి యాటలు కోసి మళ్ళా ఆయన లాంటి వానికే 2-3 గంటలు వేసి పెడతారు. 2-3 గంటలు ఫుల్లుగా మందు పోస్తారు. 2-3 గంటలు. ఇంకా పుణ్యమి సచ్చినోడు చెయ్యడా, బతుకున్న నువ్వు గమనించవైతివి. ఆ తిన్నోడు బట్టసోయి లేకుండా వాని గొంతు దాకా నాకు తాగినోనికి 3 గంటలు వేసి పెడితివి. ఇక ఈడ ఏమన్నా కనపడుతుందా పుణ్యం? కనపడుతుందా అండి? అది అర్థం. హల్లెలూయా. అయితే దీని అర్థం నేను చెప్తాను చూడండి. నువ్వు కష్టం చేసుకుంటూ, నువ్వు కాయ కష్టం చేసుకుంటూ, నీ యొక్క నీతి నిజాతిగా సంపాదించిన సంపాదన నువ్వు కూటం పెట్టుకున్నావు, ప్రార్థన పెట్టుకున్నావు, దేవుని బిడ్డలు వచ్చారు. నువ్వు గంజే కాశావో, చారే చేశావో, సొరకాయ ముక్కలేసి మంచిగా మమ్మ మొన్న కాయ చేసింది కమ్మగుంది చారు, పప్పు చారు చేశావో, నీ ఇంట్లో 10 పాటలు పాడించుకో, 5 పాటలు పాడించుకో, దేవునికి మహిమ మహిమాను, దేవుణ్ణి స్తుతించు. మంచిగా ఒక మానేడు 5 కేజీల బియ్యం వండు, వచ్చిన వాళ్ళకి అంతంత అంతంత పెట్టు. వాళ్ళు ఏం చేశారు ఇప్పటిదాకా? నువ్వు దీవించబడుదుగాక, మన గ్రామం దీవించబడునుగాక, మన సస్యశ్యామలం వర్ధిల్లునుగాక, మన కుటుంబాలు బాగుపడునుగాక. దేవా, నీతిగల దేవా, మమ్మల్ని నీతిమంతులుగా చేసినందుకు నీకు వందనాలు అయ్యా అని ప్రార్థన చేశారు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు పెట్టావు. హల్లెలూయా. అది బ్లెస్సింగ్ ఉంటుందా ఏముంటుంది చెప్పండి? దీవెన ఆశీర్వాదం. కొర్నేలు ఇంట్లో ఇప్పటికీ 2000 ఇస్తారాకులు లేస్తాయంట రోజుకి.
హల్లెలూయా. ఆయన దాన కార్యము, ఆయన ధర్మ కార్యము దేవునికి చుదుముట్టి దేవదూత వెళ్ళింది వాళ్ళ ఇంటికి. దేవుని సేవకునికి వచ్చి దేవుని ఎలాగ ఆరాధన చేయాలో నేర్పించింది. ఆశీర్వాదం, ఆ దీవెన ఇప్పటికి 2000 విస్తారాకులు ఆ ఇంట్లో లేస్తాయంట విటలీ పట్నాన. హల్లెలూయా. అంత కృపగల దేవుడు. మన దేవునికి ఏముందంటే 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఇరిసి ఆకాశం వైపు తిప్పి ప్రార్థన చేయగా 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5000 మందికి పంచిపెట్టగా 12 గంపలకు నిండి ఉన్నాయి. అదే నీ ఆశీర్వాదం. హల్లెలూయా. దేవునికి స్తోత్ర. అల్లనే ఉంది మర్మం. దేవునామానికి స్తోత్రం. నువ్వెప్పుడైతే నీ కుండని ఇరిస్తావో, నీ యొక్క సమస్తమును దేవుని దగ్గర పెడతావో, అది బ్లెస్సింగ్, అది బ్లెస్సింగ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కడవరి సమయంలో ఉన్నాం. నూతనంగా నూతనమైన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టడానికి ఇంకో ఒక్క నెల మాత్రమే ఉంది మన ముందు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నువ్వు నిలిచి ఉన్నావంటే నువ్వు ఎగిరి గంతేసి నువ్వు ఆనందింపచేసి మరలా ప్రభుని ప్రభా ఇదివరకు వచ్చినట్టుగా తాంతి వాద్యములతో గాంభీర సితార దాద్యములతో దేవుణ్ణి మహిమపరచుకుంటూ నువ్వు నూతన సంవత్సరంలోకి ప్రవేశించాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ మాటలు వాక్యము దేవుడు మనల్ని ఆశీర్వదకరంగా మార్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.